హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు recipe వచ్చేసి టమాటో పచ్చిమిర్చి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ నేను ఒక 4 టమాటాలు తీసుకున్నాను, పావు కేజీ టమాటాలు అండ్ విత్ పావు కేజీలో సగం అనుకుంటా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక 25 వరకు ఉంటాయండి పచ్చిమిర్చి. టమాటా పచ్చడి అంటే చాలామందికి చాలా ఇష్టం ఉంటుందండి. నాకు కూడా చాలా ఇష్టము, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఫేవరెట్ టమాటా పచ్చడి. టమాటా పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, అదేవిధంగా టమాటాలు ఎండుమిర్చి వేస్తారు, పచ్చిమిర్చితో చేస్తారు, పండు మిర్చితో చేస్తారు, కొత్తిమీర వేసి పుదీనా వేసి రకాలుగా చేస్తారు. ఈరోజు అయితే నేను ఓన్లీ టమాటాలు పచ్చిమిర్చితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకున్నానండి. దానిలో మనము ఫస్ట్ మిరపకాయలు టమాటాలు గోలియడానికి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము మిరపకాయలు తీసుకున్నానండి. అవి మధ్యలోకి చుంచుకోవాలండి. అలానే వేస్తే మనకి చిటపటమని పేలుతాయి. అందుకనే ఒక్కొక్కటి రెండు రెండుగా చుంచేసుకొని చేతితోని దానిలో వేసుకొని ఫస్ట్ మిరపకాయలు అయితే మంచిగా గోలించుకోవాలండి. అంటే మంచిగా వేయించుకోవడం, గోలించుకోవడం, మంచిగా గోలించుకోవాలండి ఆయిల్లో. చూడండి, వీడియోలో చూపించినట్టుగా మిరపకాయలు కూడా మంచిగా గోలించుకుంటేనే పచ్చివాసన లేకుండా చట్నీ అనేది చాలా బాగుంటుంది. మిరపకాయలు ఆల్మోస్ట్ గోలాయండి ఆయిల్లో. తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలండి, ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. మీరు ఇదే విధంగా నా స్టైల్లో నేను చేశానండి. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మీరు ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటారు. చాలా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు. దీనిలో నేను నువ్వులు కానీ పల్లీలు కానీ ఏవి వేయనండి. అవి వేస్తే మనకి టమాటా పచ్చిమిర్చి ఫ్లేవర్ పోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను పచ్చిమిర్చి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. సేమ్ అదే బౌల్లో మళ్ళీ మనం ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. టమాటాలు ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, సరిపోతుంది. నేను టమాటాలను ఒక 4 4 ముక్కలుగా పెద్దగా కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు అందులో వేసేసానండి. 4 4 పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం 4 పీసెస్ కట్ చేసి మళ్ళీ మధ్యలో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతాయి. టమాటాలు కూడా మంచిగా మగ్గించుకోవాలండి. మంచిగా మగ్గితేనే చట్నీ టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. చట్నీకి సరిపడినంత కాదు, కొంచెం మనం టమాటాలు ఉడకడానికి సాఫ్ట్ అవ్వడానికి కొంచెం పసుపు వేసానండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనము చింతపండు కూడా వేసుకోవాలండి. కొంచెం చింతపండు వేసానండి. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా టమాటాలలోనే వేయాలండి. మనము సపరేట్గా నానబెట్టుకొని వేసుకోకుండా ఇట్లా వేసుకుంటే చింతపండు కూడా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, టమాటాలు మంచిగా మగ్గిపోయాయి. ఒక 5 మినిట్స్లో మూత పెట్టేసి ఉంచుకోవాలండి. టమాటాలు మంచిగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతాయండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా మనకు అట్లా గ్రేవీ కూడా వస్తుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారదాకా ఉంచుకోవాలండి టమాటాలు. ఫస్ట్ పచ్చిమిర్చి గోలించుకున్నానండి కదా, నేను మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లో గోలిచ్చిన పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి వేసానండి పొట్టు తీసుకొని. నెక్స్ట్ కొన్ని ధనియాలు వేసానండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసుకున్నానండి కొంచెము. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో సాల్ట్ కొంచెం టమాటాలు వేసానండి. మనం చట్నీకి సరిపడినంత ఇప్పుడు వేసేసుకోవాలండి. ఒకవేళ ఇప్పుడు కూడా సరిపోకపోతే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మనము మిరపకాయలు మంచిగా మెత్తగా వేయాలండి. బాగా మెత్తగా ఏం కాదు, మనం ఒకసారి మిక్సీ తిప్పుకోవాలండి. చూడండి, అట్లా అయినాయి కదా మనకు కచ్చా పిక్కగా. అయిన తర్వాత మనం ఇప్పుడు టమాటాలు చల్లారిన తర్వాతనే పట్టుకోవాలండి మిక్సీ. తర్వాత టమాటా ముక్కలు వేసేసుకొని మనము మిక్సీ పట్టేసుకోవడండి. చట్నీ బాగా స్మూత్గా పేస్ట్గా పట్టుకోకూడదండి. పట్టుకుంటే అట్లా ఏం బాగుండదు. ఇట్లా కొంచెం మనం అంటే నార్మల్గా మరీ సాఫ్ట్గా కాకుండా ఇట్లా పట్టుకుంటేనే మనకి రోట్లో పచ్చడిలాగా చాలా బాగుంటుంది టేస్ట్. అదంతా కూడా నేను ఒక బౌల్లో తీసుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం యాజ్ it ఈస్గా పోపు చేసుకోవడమేనండి. పోపు తీసుకున్నాను. తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ కాదు కానీ నేను చిన్న పావు యూజ్ చేస్తాను, దాంతోపాటు వేసేసానండి. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఉంటుంది అనుకుంటా ఆయిల్. ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక 2-3 ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇంగువ వేసుకోవాలండి. ఒకవేళ కరివేపాకు నాకైతే లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు, మీకు వస్తుంది చూడండి వీడియోలో. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా తీసి మనము పోపు చట్నీలో కలుపుకోవడమేనండి. కొందరైతే చట్నీ కొంచెం వేడి చేస్తారు. చూడండి, ఇంగువ చూపిస్తున్నాను, ఇంగువ కూడా వేసేసాను. చట్నీ ఎట్లా అంటే మనం ఆయిల్ వేసి ఆయిల్లోనే చట్నీ వేసి కొంచెం ఒక 2 మినిట్స్ వేడవనిస్తారు. అట్లా చేసినా కూడా బాగానే ఉంటుంది. లేదంటే మనము ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాం కదా మిక్సీ గిన్నె నుంచి చట్నీని, ఈ పోపు డైరెక్ట్ ఆ గిన్నెలో వేసేసి సరిపోతుందండి. ఇదివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ చాలా వస్తూ ఉన్నాయండి. చూడండి, పోపు మనం చట్నీలో వేసుకోవడం అండి. అంతేనండి, ఎంతో రుచికరమైన టమాటా చట్నీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. నాకు ఇప్పుడు మాట్లాడుతుంటేనే నోట్లో ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుంది చట్నీ. ఈ వేలో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వస్తున్నా నేను.
Thank you.